ఒక్కసారి on the screen of our mind last 1 week నుంచి నాకు పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరగనప్పుడు, వ్యక్తుల మీద నేను పెట్టుకున్నటువంటి ఏవైనా ఎక్స్పెక్టేషన్స్ అవి జరగనప్పుడు, నెరవేరనప్పుడు, నేను ఏ ఏ పరిస్థితులలో ఈ పరిస్థితి నాకు అనుకూలంగా లేదు అని నేను ఎంత డిస్టర్బ్ అయ్యానో, ఇరిటేట్ అయ్యానో, ఫ్రస్ట్రేట్ అయ్యానో, ఎంత కోపంలోకి వచ్చానో, ఎంత నెగిటివ్ ఎమోషన్స్ క్రియేట్ చేశానో ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే పరిస్థితులు కానీ, వ్యక్తుల యొక్క ప్రవర్తన కానీ, వాతావరణం కానీ కొన్నిసార్లు మనకి అనుకూలంగా మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు. మరి అటువంటి సందర్భంలో నేను ఎలాంటి రెస్పాన్స్ని క్రియేట్ చేశాను? ఇక్కడ రెస్పాన్స్ కూడా రెండు రకాలు. ఫస్ట్ ఒకటి మనం మన మనస్సులో క్రియేట్ చేస్తాము, ఆ రెస్పాన్స్ని ఎవ్వరూ కూడా చూడరు. తర్వాత నేను మైండ్లో బాగా క్రియేట్ చేసిన తర్వాత అదే నా కర్మలలోకి, మాటల్లోకి వస్తుంది. అప్పుడు దాన్ని అందరూ అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుందాం, నేను ఎలాంటి రెస్పాన్స్ని క్రియేట్ చేశాను, అది నా ఎనర్జీ లెవెల్స్ని కానీ నా వైబ్రేషన్స్ని కానీ పెంచుతుందా, లేదా లో ఎనర్జీ లెవెల్స్ని, లో వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తుందా? ఒక్కసారి on the screen of our mind ఈ సీన్ విజువలైజ్ చేసి చూద్దాము. నేను ఇలాంటి పరిస్థితిలో కూడా మంచి ప్యూర్, పాజిటివ్, హ్యాపీ, పీస్ఫుల్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తున్నానా లేదా? ఎందుకంటే జీవితం అన్న తరువాత పరిస్థితి తరువాత పరిస్థితి, ఏదో ఒక సీన్ తర్వాత సీన్ నడుస్తూనే ఉంటుంది కదా. మరి ప్రతి పరిస్థితిలో నా రెస్పాన్స్ ఎలా ఉంది, అది నా ఎనర్జీ లెవెల్స్ని కానీ నా వైబ్రేషన్స్ని కానీ పెంచుతుందా లేదా అనేది చెక్ చేసుకుందాం. ఎందుకంటే మనం చిన్నగా ఉన్నప్పుడు మనకి ఇది మాత్రమే చెప్పారు, థింక్ బిఫోర్ you speak, మీరు మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించండి అని. కానీ ఇప్పుడు బాగా అర్థమైంది ఏంటంటే think before you think, think before you think అంటే ఆలోచించే ముందు ఒకసారి ఆలోచించాలి, ఈ ఆలోచన కరెక్టేనా, ఈ ఆలోచన వలన నేను హ్యాపీగా, శాంతిగా, అందరికీ మంచి వైబ్రేషన్స్ ఇవ్వగలనా అని ఒక్కసారి ఆలోచనకి ముందే మనం ఆలోచిస్తే ఇక మాట్లాడేటప్పుడు అసలు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా రాదు.
ఈరోజు నిజంగా అన్ని సందర్భాలలో మన ఇంట్లో లేదా మన చుట్టుపక్కల ఎవరు ఎలా ఆలోచిస్తున్నారో సైన్స్ అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ని కూడా డెవలప్ చేసిందనుకోండి. పిల్లలు ఎలా ఆలోచిస్తున్నారు, లేదా ఆఫీస్లో స్టాఫ్ ఎలా ఆలోచిస్తున్నారు, హస్బెండ్ ఎలా ఆలోచిస్తున్నారు, ఇవన్నీ ఒక్కసారి ముందే తెలిస్తే ఎలా ఉంటుంది కదా. కానీ అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏమీ రావు. ముందు మన మనస్సులో మనం క్రియేట్ చేస్తున్నటువంటి ఆలోచనల యొక్క క్వాలిటీని మనం ఎప్పుడూ చెక్ చేసుకుంటూ ఉంటే ఎలాంటి కాంప్లికేషన్తో కూడినటువంటి నెగిటివ్ ఎనర్జీ మైండ్లో క్రియేట్ అవ్వకుండా చాలా అవకాశం ఉంటుంది. ఎందుకనగా మనం చేసే ప్రతి ఆలోచన మనల్ని చాలా ప్రభావితం చేస్తుంది. ఇప్పటి వరకు ఎలా ఆలోచించామో పరిస్థితి వచ్చినప్పుడు లేదా ఏదైనా ఒక నెగిటివిటీని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మనస్సులో మనం థాట్స్ క్రియేట్ చేశాం. కానీ ఇప్పుడు we are the masters of our mind. ఈ మెడిటేషన్ బాగా ప్రాక్టీస్ చేయటం వలన మన మీద మనకి చాలా కంట్రోల్ వస్తుంది. కాబట్టి నేను మంచి ప్యూర్, పాజిటివ్, పవర్ఫుల్ ఆలోచనలనే క్రియేట్ చేస్తాను. తద్వారా నా చుట్టూ ఉన్నటువంటి వాతావరణము, ప్రపంచము తయారవుతుంది. దీన్ని ఎప్పుడైతే నేను బాగా స్టడీ చేస్తానో ఈ బిలీఫ్ సిస్టమ్ కూడా మారుతుంది. ఇప్పటి వరకు పరిస్థితి ఎలా ఉంటే, వ్యక్తులు ఎలా ఉంటే అటువంటి అనుసారంగా నేను థాట్స్ క్రియేట్ చేశాను. కానీ ఇప్పుడు సంకల్పసే సిద్ధి. ఎలాంటి సంకల్పం చేస్తామో అటువంటి సంకల్పాలతోనే ప్రాప్తి తయారవుతుంది. మరి నేను మంచి మంచి సంకల్పాలని చేయాలి, మంచి ఆలోచనలను చేయాలి. నేను భవిష్యత్తులో ఎంత ఉన్నతోన్నతంగా ఉండాలనుకుంటున్నాను, ఎంత అద్భుతాలని సృష్టించాలనుకుంటున్నాను, అటువంటిది ముందే on the screen of our mind అటువంటి మంచి ఆలోచనలను క్రియేట్ చేయాలి. దాన్ని సంకల్పంతోనే సిద్ధి. కొన్నిసార్లు మనం ఏమంటాం, వాళ్ళ కారణంగా నేను ఇంత పెయిన్, ఇంత సఫరింగ్, వాళ్ళ కారణంగా ఇంత హర్ట్ అవుతున్నాను, ఇంత ఇరిటేట్ అవుతున్నాను, అసలు వాళ్ళు ఉన్నదే ఇరిటేటింగ్ పీపుల్ అలా అంటాం కదా. కానీ పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని చూస్తూ నా మైండ్లో నేను ఇరిటేషన్ క్రియేట్ చేస్తూ ఉన్నాను. కాబట్టి I am the creator of my irritation and my hurt. ఎప్పుడైతే నాకు ఈ రియలైజేషన్ వస్తుందో ఇక నేను ఎవరినీ కూడా బ్లేమ్ గేమ్ చెయ్యను, బాధ్యత తీసుకుంటాను. మంచి ఆలోచనలను, పాజిటివ్ ఆలోచనలను మాత్రమే క్రియేట్ చేస్తాను.
ఎందుకనగా మనం చేసే ఒక్కొక్క ఆలోచనతో మన భాగ్యం తయారవుతుంది. ఇంకా కొన్నిసార్లు చెక్ చేసుకోండి, మనము దేని దేనితో బాగా అటాచ్ అవుతూ ఉన్నాం. ఆ అటాచ్మెంట్ కారణంగా మనం లో ఎనర్జీ లెవెల్స్ని, లో వైబ్రేషన్ని, లో ఫ్రీక్వెన్సీ ఉన్నటువంటి థాట్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాము. ఉదాహరణ కోసం మన ఫోన్ కొంతసేపు కనిపించలేదనుకోండి, ఎంత టెన్షన్, ఎంత స్ట్రెస్ వస్తుంది. అలాగే మనం కొత్తగా కార్ తీసుకున్నాం, ఆ కారు మీద గీతలు పడితే మైండ్లో ఎంత నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తామో. అంటే మనం ఆ గ్యాడ్జెట్స్తో బాగా అటాచ్ అయిపోయాము. సో ఎక్కడైతే అటాచ్మెంట్ ఉంటుందో ఆటోమేటిక్గా నా హ్యాపీనెస్ అనేది దాని మీద డిపెండెంట్ అయి ఉంటుంది. ఎక్కడైతే డిపెండెంట్ అయి ఉంటుందో ఆటోమేటిక్గా భయం కారణమవుతుంది. ఈ భయం కారణంగా లో ఎనర్జీ లెవెల్స్ని క్రియేట్ చేస్తాం, అవునా కదా? ఇప్పుడు నా ఫోన్ కనిపించకపోతే నాకు టెన్షన్. ఇక్కడ చుట్టూ చాలామంది ఉన్నారు, వాళ్ళ ఫోన్స్ కనిపించకపోతే నేనేమైనా టెన్షన్ తీసుకుంటానా? అది నాది కాదు అని నా మైండ్లో నాకు చాలా క్లారిటీ ఉంది. కాబట్టి మనది అనుకున్నది ఏదైనా సరే కనిపించకపోయినా, మిస్ అయినా ఎంత టెన్షన్ క్రియేట్ చేసుకుంటాము అంటే దాంతో నేను బాగా అటాచ్ అయ్యి ఉన్నాను, నా హ్యాపీనెస్ అంతా దాని మీదే డిపెండెంట్ అయ్యి ఉంది. ఇలాంటివన్నీ మనం చెక్ చేసుకున్నప్పుడు ఏ ఏ వస్తువులతో దేంతో నేను అటాచ్ అయ్యి ఉన్నానో, నా హ్యాపీనెస్ అంతా దేంతో జోడింపబడి ఉంది, ఆధారపడి ఉంది అని అర్థం చేసుకున్నప్పుడు వీటిని కూడా తొలగించుకొని I am the master of my mind, నేను నా మనస్సుకి యజమానిని, నేను మనస్సుకి యజమానిని, నాకు ఎలాంటి ఆలోచనలు కావాలో, ఎలాంటి వైబ్రేషన్స్ని నేను క్రియేట్ చేయాలనుకుంటున్నానో అలాంటి ఆలోచనలను, అలాంటి వైబ్రేషన్స్ని నేను క్రియేట్ చేయగలను. ఈ మంత్రాన్ని మనం బాగా పక్కా రిపీట్ చేసుకోవాలి. కాన్షియస్లో లేదా సబ్ కాన్షియస్ మైండ్లో I am the master of my mind, నేను నా మనస్సుకి యజమానిని. ఎప్పుడైతే మనం ఇలా ప్రాక్టీస్ చేస్తామో ఎన్నో అద్భుతాలని సృష్టించగలము. లేకపోతే ఎన్నో నెగిటివ్ ఎమోషన్స్ వస్తూ ఉంటాయి, ఎంతో ఇరిటేట్ అవుతూ ఉంటాం, ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాం, ఏది నా కంట్రోల్లో లేదు అని భావిస్తూ ఉంటాము. మరి మన ఇంటిని కూడా చాలా హై వైబ్రేషన్స్తో మనం క్రియేట్ చేసుకోవాలి.
మన ఇంట్లో ఫర్నిచర్ అంతా ఎంతో బాగుండాలని చూస్తాం కదా, ప్రతిదీ కూడా చాలా అందంగా సెట్ చేయాలని చూసుకుంటాము. కానీ మన ఇంటిలో కూడా అటువంటి హైయెస్ట్ హై ఫ్రీక్వెన్సీ ఉన్నటువంటి చక్కటి వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తే అదే పర్ఫ్యూమ్గా మారుతుంది. ఎవరు వచ్చినా అదే వైబ్రేషన్స్ని ఫీల్ అవుతారు. మనస్సు రోజుకి ఎన్నో వేల ఆలోచనలను క్రియేట్ చేస్తూ ఉంటుంది. మరి మన ఆలోచనలన్నీ కూడా, ప్రతి సంకల్పము, ప్రతి ఆలోచన కూడా ప్యూర్గా, పర్ఫెక్ట్గా, డివైన్గా ఉన్నప్పుడు సంకల్పంతో సిద్ధి. కాబట్టి ఎంత మంచి రిజల్ట్స్ని మనం అనుభవం చేసుకోగలం. ఎందుకంటే ఈరోజు పిల్లల్ని చూడండి, వాళ్ళు ఏదో ఒక నెగిటివిటీతో కానీ లేకపోతే ఏదో ఒక విషయంలో కానీ బాధపడుతూ ఉన్నారనుకోండి, అప్పుడు మన పొజిషన్ ఏంటి? మనం వాళ్ళని ఎలా శక్తిశాలిగా చేయాలి కదా. మనం శక్తిశాలిగా ఉంటేనే మన మనస్సు నుంచి మనము మంచి వైబ్రేషన్స్ని రేడియేట్ చేయగలం. ఎందుకంటే పిల్లల్లో మంచి మంచి సంస్కారాలని నింపటం కూడా మన బాధ్యత కదా. ఏ చిన్న విషయం వచ్చినా ఇరిటేట్ అవ్వకుండా, డిస్టర్బ్ అవ్వకుండా, కూల్గా, కామ్గా రెస్పాన్స్ని క్రియేట్ చేస్తూ వాళ్ళ మైండ్ని కూడా శక్తిశాలిగా చేయటము నా రెస్పాన్సిబిలిటీ. లేదా అదే నెగిటివ్ వైబ్రేషన్స్ని క్యాచ్ చేస్తూ, క్రియేట్ చేస్తూ, రేడియేట్ చేస్తూ ఉంటే ఏమవుతుంది? కాబట్టి వాళ్ళని శక్తిశాలిగా చేయటము నా బాధ్యత. అలాగే మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి సంకల్పము ఒక బ్లెస్సింగ్, ఒక ఆశీర్వాదం కావాలి. మనం ఆశీర్వాదాల కోసం, ఆశీర్వాదాలు తీసుకోవటం కోసం ఎంతోమంది దగ్గరకు వెళ్తాము, గురువులని కూడా ఆశ్రయిస్తూ ఉంటాము. కానీ మనం చేసేటువంటి ఆలోచన మనకి బ్లెస్సింగ్ అయితే, ఆశీర్వాదం అయితే ఎంత ఆనందంగా ఉంటుంది. మనల్ని మనం ఎంత శక్తిశాలిగా చేసుకోగలం, మన భాగ్యాన్ని ఎంత శ్రేష్టంగా తయారు చేసుకోగలం. ఇలా చేసుకోలేకపోవటం వలన ఈ నెగిటివ్ ఆలోచనలతో మనకి మనమే నేను అలా చెయ్యలేను, నా వలన ఇది కాదు, నేను ఇలా ఉండలేకపోతున్నాను, సంతోషం నా చేతిలో లేదు, ఏది కూడా నా కంట్రోల్లో లేదు, ఎవరూ నేను చెప్పినట్టు వినట్లేదు, ఏ పరిస్థితిని క్రాస్ చేసేటువంటి శక్తి కూడా లేదు, నేను శాంతంగా ఉండి మెడిటేషన్ కూడా చేయలేకపోతున్నాను, ఇటువంటి ఎన్నో ఆలోచనలు నెగిటివిటీ క్రియేట్ చేస్తూ ఉంటాము. మన ఎనర్జీ లెవెల్స్ని మనం డౌన్ చేస్తాము. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఏదైనా మనల్ని బాధ పెట్టేటువంటి విషయమన్నా, మనల్ని కామెంట్ చేసినా, లేదా లో ఎనర్జీ కలిగినటువంటి వర్డ్స్ని ఉపయోగించినా మనం వాటిని అబ్సార్బ్ చేసుకుని ఎన్ని నెగిటివ్ ఆలోచనలని మైండ్లో క్రియేట్ చేస్తూ ఉంటామో, ఎన్నో వేల ఆలోచనలని క్రియేట్ చేస్తూ ఉంటాము. కానీ ప్రతి నెగిటివ్ థాట్ మన మనస్సుని ఎంతో ఇంపాక్ట్ చేస్తుంది. తద్వారా మన శరీరం మీద అది చాలా ప్రభావితం చూపుతుంది. కాబట్టి ఆ లో ఎనర్జీ లెవెల్ కలిగినటువంటి ఆ మాటల్ని కానీ ఆలోచనలను కానీ మనం తీసుకోవద్దు. మన మనస్సు నెట్టి పరిస్థితుల్లో ప్రభావితం కానివ్వద్దు. ఎందుకంటే I am the master of my mind. మరి కొన్నిసార్లు ఏమంటాం, వాళ్ళు ఒక లో ఎనర్జీ లెవెల్ ఉన్నటువంటి మాటలు అన్నారు కదా అని నేను ఇంకా ఎన్నో అంటూ ఉంటాను. ఇతరులని నేను ఎన్నిసార్లు అంటానో ఫస్ట్ ఆ నెగిటివ్ ఎనర్జీ నా మైండ్లో నేను క్రియేట్ చేస్తాను కదా, తద్వారా అది ఎంత నన్ను ప్రభావితం చేస్తూ ఉంది. కాబట్టి ఏం చేయాలి? ఆ నెగిటివ్ ఎనర్జీని పాజిటివిటీలోకి మార్చి పాజిటివ్ వైబ్రేషన్స్ అని మాత్రమే రేడియేట్ చేసి శక్తిశాలిగా ఆనందంగా ఉండేటువంటి స్థితిని మనం ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు మన మైండ్ని మనం ఇలా కోడింగ్ చేస్తున్నాము. పరిస్థితి స్వాధీనంలో లేకపోయినా, మనకి అనుకూలంగా లేకపోయినా నా మనస్సుని మాత్రం నా కంట్రోల్లో పెట్టుకొని నేను ప్రతి దాన్ని కూడా ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగి ఉండి కొన్ని సందర్భాలలో ఏ ఏ విషయాలను ఇముడ్చుకోవాలో, సహించుకోవాలో అటువంటి శక్తిని కలిగి ఉండి మంచి శక్తిశాలి ఆలోచనలను మాత్రమే క్రియేట్ చేస్తూ భాగ్యాన్ని మంచిగా చేసుకుంటాను. ఇలా నా మైండ్ని నేను కోడింగ్ చేస్తున్నాను. ఎప్పుడైతే ఇలా మనం కోడింగ్ చేస్తామో నెగిటివ్ ఎనర్జీని మనం ఆహ్వానించము. ఎప్పుడు కూడా ఇలా అనద్దు, నాకేంటి ఇన్ని సమస్యలు, నా ఇల్లు ఎందుకు ఇలా తయారవుతూ ఉంది అని ఎప్పుడూ అనద్దు. నా జీవితం, నా ఇల్లు, నా పరివారము, నా చుట్టూ ఉన్నటువంటి వాతావరణము చాలా మంచిగా, ప్యూర్గా, పాజిటివ్ వైబ్రేషన్స్తో స్వర్గంలాగా ఆనంద నిలయంలా చేసుకుంటాను. ఇలాంటి మంచి మంచి ఆలోచనలని మనం క్రియేట్ చేయాలి. మనం చేసే ప్రతి ఆలోచన మనకి ఆశీర్వాదం కావాలి. ఇదొక మంత్రంలా ప్రాక్టీస్ చేయాలి. పరిస్థితి, వ్యక్తుల యొక్క బిహేవియర్ అవుట్ సైడ్, ఎలాంటి రెస్పాన్స్ని క్రియేట్ చేయాలి అనేది ఇన్సైట్. నా మైండ్ చాలా చాలా పర్ఫెక్ట్గా, చాలా చాలా శక్తిశాలిగా, చాలా చాలా ప్రశాంతంగా, ఎలాంటి క్రైసిస్లో కానీ ఎలాంటి పరిస్థితిలో కానీ చాలా ఆనందంగా ఉండి నేను మంచి రెస్పాన్స్ని క్రియేట్ చేయగలను.
కాబట్టి ఇప్పుడు చెప్పండి, నా జాబ్ చాలా పర్ఫెక్ట్, నా లైఫ్ చాలా పర్ఫెక్ట్, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క బిహేవియర్ అంతా చాలా మంచిగా ఉంది, నా చుట్టూ ఉన్నటువంటి వాతావరణం పర్ఫెక్ట్, నా దృష్టికోణం చాలా పాజిటివ్ ఉంది, నా ఆలోచన విధానము, నేను క్రియేట్ చేసేటువంటి ప్రతి వైబ్రేషన్ చాలా చాలా పాజిటివ్. చూడండి ఎంత సింపుల్ ఇది ప్రాక్టీస్ చేయటం. ఎన్ని బ్లెస్సింగ్స్ మనకి మనం రోజు ఇన్ని బ్లెస్సింగ్స్ ఇచ్చుకుంటూ ఉంటే మన లైఫ్ ఎంత బాగుంటుంది కదా. దీంతో మనం చేసేటువంటి కర్మలు కూడా ఎంతో మంచిగా ఉంటాయి, మన జీవితం కూడా ఎంతో చక్కగా తయారవుతుంది. నేను ఎప్పుడూ నా రిమోట్ కంట్రోల్, నా మనసు యొక్క రిమోట్ కంట్రోలు నా దగ్గరే ఉంటుంది. ఎవరిని బటన్స్ ప్రెస్ చేయమని చెప్పి కొంతసేపు టెన్షన్, కొంతసేపు స్ట్రెస్, కొంతసేపు ఇరిటేషన్, ఎన్నో రోజులు బాధపడుతూ కూర్చోవటము అలాంటివి ఇక ఏమీ లేదు. ఎందుకంటే I'm the master of my mind. నా మనసు యొక్క రిమోట్ కంట్రోల్ నా చేతిలోనే ఉంది. బయట పరిస్థితి ఎంత టఫ్గా ఉంటే నేనంత పవర్ఫుల్ థాట్స్ని క్రియేట్ చేయగలను. ఎందుకంటే పరిస్థితులు నా కంట్రోల్లో ఉండవు, వాటిని నేను మార్చలేను. నా ఆలోచన విధానాన్ని నేను మార్చుకోగలను. అంత శక్తి నా దగ్గర ఉంది. ఇలా చేయటం వలన ఎప్పుడు నెగిటివ్ థాట్ వచ్చినా, మన మనస్సులో ఎలాంటి నెగిటివ్ స్టేట్మెంట్స్ వచ్చినా వెంటనే మనం వాటిని పాజిటివ్లోకి మార్చగలము, హ్యాపీగా ఉండగలము. మెడిటేషన్ ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో మన చుట్టూ ఈ పాజిటివ్ పవర్ఫుల్ ఓరా అనేది తయారవుతుంది. మన చుట్టూ అలాంటి సురక్షితమైనటువంటి వాతావరణాన్ని మనము చేసుకోగలము. మన వొకాబులరీని పూర్తిగా చేంజ్ చేసుకోవచ్చు. నేను చాలా చాలా శక్తి స్వరూపాన్ని, ఆనంద స్వరూపాన్ని, ప్రతి పరిస్థితిలో కూడా కామ్గా స్టేబుల్గా ఉంటూ ఎలాంటి రెస్పాన్స్ని క్రియేట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఉంటానో అటువంటి రెస్పాన్స్ని మాత్రమే క్రియేట్ చేస్తాను. నేను సుఖ స్వరూపాన్ని, ఆనంద స్వరూపాన్ని, నా మనస్సు, నా బాడీ కూడా చాలా హెల్తీగా, చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది. తథాస్తు తథాస్తు. ఈ మనస్సు, ఈ శరీరము చాలా హెల్తీగా పర్ఫెక్ట్గా ఉంది. తథాస్తు. నేను ఏదైతే భవిష్యత్తులో అవ్వాలనుకుంటున్నానో, చేయాలనుకుంటున్నానో, నా జీవితాన్ని ఎంత ఆనందమయంగా తయారు చేసుకోవాలనుకుంటున్నానో on the screen of our mind ముందే దాన్ని మనం చూడాలి. అటువంటి ప్యూర్ పాజిటివ్ థాట్స్ని క్రియేట్ చేయాలి. ఇప్పుడు షుగర్, బీపీ ఉందనుకోండి, నాకు షుగర్ నార్మల్ లేదు, బీపీ నార్మల్ లేదు, ఒబేసిటీ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఇదే క్రియేట్ చేస్తూ ఉంటే మన ఆరోగ్యం ఏమవుతుంది కదా.
కాబట్టి ఏం క్రియేట్ చేయాలి? షుగర్ లెవెల్స్ కానీ అనారోగ్యం ఎలా ఉన్నప్పటికీ నార్మల్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. నా పవర్ ఆఫ్ బిలీఫ్తో, ఫెయిత్తో వీటన్నింటినీ నేను చక్కగా చేసుకోగలను. తథాస్తు. అలా మనం చేసేటువంటి ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి వైబ్రేషన్ పాజిటివ్ వైబ్రేషనే ఉన్నప్పుడు జీవితాన్ని ఎంతో ఆనందంగా చేసుకోవచ్చు. కాబట్టి I am the master of my mind. నేను నా మనస్సుకి యజమానిని. కాబట్టి ఈ జీవితాన్ని కూడా ఎంతో సుందరంగా, ఆనందంగా తయారు చేసుకోగలను. I'm the master of my mind. I'm not the victim of my mind. మెడిటేషన్తో ఇలా చక్కగా కోడింగ్ చేస్తూ నా చుట్టూ ఇలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తూ ఎప్పుడు నెగిటివిటీ వచ్చినా కానీ వెంటనే అవేర్నెస్తో పాజిటివిటీని క్రియేట్ చేయగలను. ఆనందంగా నా జీవితాన్ని పర్ఫెక్ట్గా తయారు చేసుకోగలను.